హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు గోకర్ణలో కనపడినటువంటి ఆ రష్యన్ లేడీ ఎవరైతే ఉన్నారో ఆమె గురించి కొన్ని మాటలు మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే ఇది ఒక మిస్టీరియస్ ఇన్సిడెంట్. ఈ మధ్య కాలంలో ఇటువంటిది ఎప్పుడూ వినలేదు, చూడలేదు. ఎన్నో వీడియోలు వస్తున్నాయి దీని మీద, ఎన్నో రకాలైన వార్తలు కూడా వస్తున్నాయి. ఒక డెన్స్ ఫారెస్ట్లో ఒక అర్ధరాత్రి పూట మనం ఎవరైనా వెళ్ళి అక్కడ నిద్రించగలమా? అక్కడ పాములు తిరుగుతుంటాయి, జంతువులు ఉంటాయి, చిమ్మ చీకటిగా ఉంటుంది, చాలా ఎవరు ఉండరు. ఒకసారి ఊహించుకొని చూడండి, అది ఒక కేవులో. మరి అట్లాంటి పరిస్థితుల్లో ఒక రష్యన్ లేడీ ఇద్దరి ఆ పిల్లల్ని పెట్టుకొని, డాటర్స్ అంటున్నారు, మరి అంతకాలం ఆ కేవ్లో గడిపిందాము. ఏమిటి చెప్పండి, ఏంటి ఇంత మిస్టరీ? మిస్టరీ కాదా ఇది? మామూలు విషయమా? Is it possible? Have you ever tried of this kind? ఎప్పుడైనా అసలు మీరు కానీ నేను కానీ ట్రై చేయాలని చెప్పేసి ఎప్పుడైనా అనుకుంటామా? అంత అడవిలోకి వెళ్ళి అట్లా ఉండాలి అని చెప్పి నేచర్ మీద ఉన్న ప్రేమతో. కానీ ఆవిడ చేసింది. మరి దాని వెనక ఏమున్నాయి అంటే, ఆవిడ ఏం చెప్తుందంటే, మెడిటేషన్ చేసుకుంటానికి, లేకపోతే నాకు భక్తిభావం ఎక్కువ, ఆధ్యాత్మికత ఎక్కువ, భారతదేశ కల్చరు ఇదంతా నాకు ఇష్టం కాబట్టి నేను ఇక్కడ ప్రశాంతంగా ఉందామని వచ్చాను అని చెప్పేసి అంటుంది. కానీ ఇదే ఇలాంటి ఒక కారణంతో ఒక విదేశీయుడు మన దేశం నుంచి వేరే దేశం వెళ్ళి అక్కడ మీ దేశం బాగుంది, మీ పర్వతాలు బాగున్నాయి, మీ ఆల్ప్స్ పర్వతాలు బాగున్నాయి, లేకపోతే ఇంకోటి బాగుంది, ఇక్కడ ఉంటాను నేను, కొంతకాలం ఉండనివ్వండి అని చెప్పి వీసా గడువు తీరిపోయిన తర్వాత కూడా అక్కడ ఉన్నా అంటే ఉండనిస్తారా? ఏ యూరోప్లోనూ ఎక్కడైనా కానీ కదా. ఇండియాలో విచిత్రమైనటువంటి పరిస్థితి. కొద్దిగా సెంటిమెంట్ రుద్దితే అనమాట దానికి రకరకాలుగా మనం దాన్ని ఓన్ చేసుకుంటాం. కానీ యూరోపియన్స్ అంత సెంటిమెంటల్ ఫూల్స్ కాదు వాళ్ళు. దాని ప్రతి పని వెనక ఏదో ఒక అర్థం ఉంటుంది, దీని వెనక కూడా ఏదో ఒక అర్థం ఉంటుంది. మరి అది ఏమిటనేది ఇప్పుడు మనకు తెలియట్లేదు. అది మరి ఎప్పుడో తెలుస్తుందో కూడా మనకు తెలియదు, తెలిసినా బయటకు వస్తుందో లేదో కూడా తెలియదు. ఇదొక చాలా గమ్మత్తైన మిస్టీరియస్ విషయం ఇది. గతంలో ఇప్పుడు చూడండి, ఆ కుటీనా అనే అమ్మాయి, ఆ రష్యన్ ఆవిడ 40 years. సరే, ఈ 15 సంవత్సరాల్లో దాదాపు 20 కంట్రీస్ తిరిగిందట. మళ్ళీ పైగా చూడండి, ఆవిడకి ఏ ప్రాబ్లమ్స్ ఉంటుంది, మళ్ళీ ఇంకే రకం ఇంట్లో ఏదో ప్రాబ్లమ్స్, పర్సనల్ ప్రాబ్లమ్స్ అంటుంది, మెడిటేషను, ఆధ్యాత్మికత అంటుంది, మళ్ళీ 20 కంట్రీస్ తిరిగింది ఆవిడ. ఏంటి దీని వెనక సంథింగ్ is there, ఏంటో మోటివ్ ఏంటో మనకు తెలియదు. అది ఇదని చెప్పలేం, కానీ ఇది ఒక్కటే ఆధ్యాత్మికత ఒక్కటే మోటివ్ అంటే ఎందుకు నమ్మబుద్ధి కావట్లేదు. Something is there. మళ్ళీ పైగా చూడండి, 2018 కల్లా ఇక్కడ ఉండటానికి ఆ పరిమితి కూడా దాటిపోయింది భారతదేశంలో ఉండటానికి వీసా కానీ అది కానీ. అయినా సరే వాళ్ళు ఉంటున్నారు, మధ్య మధ్యలో అటు ఇటు వెళ్ళి వస్తున్నారు, ఉంటున్నారు ఇప్పటి వరకు. ఇది 2025. మరి ఎంతకాలం మరి ఎవరు కూడా పట్టించుకోలేదా ఈ విదేశీయుల్ని? దేశంలో ఇలా తిరుగుతుంటే అక్కడ గోవాలో కావచ్చు, ఇంకోటి చోట కావచ్చు, ఇంకో చోట కావచ్చు, పట్టించుకోకుండా ఉండటం ఏంటి? ఇది ఒక గ్యాప్స్ ఉన్నాయి, కొన్ని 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 గ్యాప్స్ ఉన్నాయి. తర్వాత ఈ 40 years ఈ కుటీనాకి ఈవిడికి ఒక 20 సంవత్సరాలు సన్ కూడా ఉండేవాడట. అతను కొంతకాలం క్రితం చనిపోయాడట. దాంతో ఈవిడ ఇంకా మెంటల్లీ షాక్ అయ్యి చాలా బాధతో మరి ఆధ్యాత్మికత వైపు మొగ్గు ఉంటుంది అది అని చెప్పి అనుకోవడానికి వీలయ్యే ఒక స్టోరీ చెప్తుంది ఆమె. అది చాలా గ్యాప్స్ ఉన్నాయి దాంట్లో, మరి ఎందుకని కానీ అలా అనిపిస్తుంది. ఇది తర్వాత రామతీర్థ హిల్స్ అని గోకర్ణ దగ్గరలో ఉంటాయి, ఇది కర్ణాటకలో. ఇలాంటిదే గతంలో కూడా ఒక చోట చదివాం మనం. ఏంటంటే ఒక వ్యక్తి అప్పుల బాధతో ఫారెస్ట్లోకి వెళ్ళిపోయి అసలు ఉండలేడు బయట కూడా. ఇక ఆత్మహత్య చేసుకోలేక, ఇంకోటి చేసుకోలేక, ఎవరి దగ్గర నుంచి సహాయం అందక అడవిలో ఉంటాడు కొంతకాలం వెళ్ళిపోయి, ఒక వ్యాన్ తీసుకొని వెళ్ళిపోయి కొన్ని నెలల పాటు ఉంటాడు. అయితే అది ఊరికి దగ్గర కొద్దిగా, అక్కడ కొన్ని పనులు చేసుకుంటూ అనానమస్గా జీవిస్తుంటాడు. అది ఒక స్టోరీ వచ్చింది కర్ణాటక నుంచి, కొంతకాలం క్రితం చదివాను. మళ్ళీ ఇది చదవటంతో అది గుర్తొచ్చింది. అయితే దాని వెనక ఒక మోటివ్ ఉంది. అతనికి ఏంటంటే అతను ఇండియన్, అతని బ్యాక్గ్రౌండ్ అంతా పరిశీలిస్తే అతను చెప్పింది నిజమే. ఎందుకంటే అప్పుల బాధ అనమాట. అతను బాధపడుతున్నప్పుడు ఏం చేయాలో అర్థం కాక దగ్గర వాళ్ళు సాయం చేయలేదు, ఫ్రెండ్స్ సహాయం చేయలేదు. దాంతో అనమాట అడవిలోకి వెళ్ళిపోయి కొంతకాలం పాటు అట్లా ఉండిపోయాడు, ఎవ్వరికి కనపడకుండా.
ఆ జంతువులతో జీవిస్తూ అట్లా ఉండిపోయాడు. అక్కడ మోటివ్ ఉంది, అతను ఇండియన్ కాబట్టి అతని బ్యాక్గ్రౌండ్ పరిస్థితి ఈజీగా దొరికింది. కానీ వీళ్ళు ఫారినర్స్, వాళ్ళు ఏ మోటివ్తో ఎక్కడి నుంచి వచ్చారో మనకేం తెలుసు. అసలు రష్యన్స్ అంటానికి కూడా, ఏం రష్యన్ అంటానికి కూడా ఏంటి ఆధారం? ఆ పాస్పోర్ట్ నిజం అంటానికి కూడా ఆధారం ఏంటి? పాస్పోర్ట్ ఫేక్ తయారు చేయటం కేక్ వాక్ యూరోపియన్స్. ఈ తెల్లవాళ్ళు అందరూ కూడా మనం అనుకుంటాం తెల్లవాళ్ళు అనగానే అమెరికా వాళ్ళు, బ్రిటన్ వాళ్ళు ఏదో అనుకుంటాం. అనేక దేశాల వాళ్ళు ఉన్నారు. పోలాండ్ వాళ్ళు కావచ్చు, రష్యన్స్ కావచ్చు, ఆస్ట్రియా వాళ్ళు కావచ్చు, హంగరీ వాళ్ళు కావచ్చు, ఫిన్లాండ్ వాళ్ళు కావచ్చు, నార్వే కావచ్చు, స్వీడన్ కావచ్చు, రకరకాల వాళ్ళు అందరూ మనకి తెల్లోళ్ళే అంతే. సగటు మన భారతీయుడికి అంతకంటే ఏమి తెలియదు మనకు వాళ్ళ గురించి, అవునా? వాళ్ళ మోటివ్స్ కానీ అవి కానీ చాలా లోతుగా ఉంటాయి. వాళ్ళ సాహిత్యాన్ని చదివితే ఎంతో కొంత అర్థం అవుతుంది. లేకపోతే వాళ్ళు ఇంకా వాళ్ళకి సంబంధించినటువంటి విశేషాలు మనం గ్రహించటానికి చాలా కృషి చేయాలి. అంత ఈజీగా మనం తీసుకుంటానికి లేదు. బహుశా ఇది కవర్ నేను అనుకుంటున్నాను. ఎంతవరకు నిజమని నేను చెప్పలేను, కానీ నా అనుమానాలు సుమా ఇవన్నీ. ఒక మదరు, ఇద్దరు పిల్లలు, ఒక సెంటిమెంట్, అక్కడ ఒక ఇజ్రాయెల్ హస్బెండు, ఎందుకో this is all ఒక కవర్ అనుకున్నా. ఏదో ఒక పని మిషన్ మీద వాళ్ళు వచ్చారు, ఏదో దాని మీద సంథింగ్, ఏదో ఒక కవర్ బయటికి. మన ఇండియన్స్ ఏంటంటే బయటికి కనిపించేదంతా నిజం అనుకుంటాం. వాళ్ళు ఎంత బహుశా ఇప్పుడు స్పైయింగ్ చేసే వాళ్ళందరూ కూడా అంతే ప్రపంచంలో వాళ్ళు చాలా ట్రైన్డ్ అయ్యి ఉంటారు. ఏ సిచ్యుయేషన్ తగ్గినట్టుగా ఆ సిచ్యుయేషన్లో ఇమిడిపోవటానికి, జీవించటానికి ట్రైన్డ్ అయి ఉంటారు వాళ్ళు. అంత ఈజీ కాదు. మన వాళ్ళు కూడా ఉంటారు స్పైలు వేరే దేశాల్లో కానీ దాంట్లో రకరకాలుగా జర్నలిస్టులుగా, ఉపాధ్యాయులుగా, తర్వాత రాయబారి కార్యాలయాల్లోనూ, వ్యాపారులుగాను రకరకాలు ఉంటుంటారు. మరి వీళ్ళ మోటివ్ ఏంటో మనకు తెలియదు. చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఆ హస్బెండ్ ఏమో హస్బెండ్ చెప్పేదానికి ఏమో చెప్పేదానికి అక్కడక్కడ కొన్ని లొసుగులు కానీ అక్కడక్కడ కొన్ని గ్యాప్స్ కనిపిస్తున్నాయి. వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తున్నాను, ఆ పిల్లలకి, నా భార్యకి కూడా సపోర్ట్ చేస్తున్నాను, నా వల్ల కలిగిన పిల్లలే ఆ ఇద్దరు పిల్లలు అని చెప్పేసి ఈయన అంటున్నాడు. గతంలో కూడా కలిశాను కొంత కాలం క్రితం, నెల క్రితం ఎప్పుడో బీచ్లో కలిశాడట. మరి అదేంటో బీచ్లో ఎక్కడ గోకర్ణ దగ్గర, మళ్ళీ ఆ గోవా బీచ్ అక్కడ వదిలేసేయండి. కలిశాను, కొంత డబ్బులు ఇచ్చాను, నేను సహాయం చేస్తున్నాను ఎప్పటికప్పటికి. ఆ పిల్లల్ని ఉమ్మడి కస్టడీలో ఉంటే బాగుంటుంది అన్నట్టుగా ఏదో చెప్తున్నాడు ఆయన. అది ఏంటో అది చాలా డీప్గా పరిశీలించవలసిన అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో అనమాట ఇట్లాంటి ఒక పజిల్ లాంటి ఒక సంఘటన ఇది చాలా డీప్గా మరి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇవి కొన్ని బయటకు వచ్చినా లేకపోతే కొన్ని తెలిసినా ఇవి కొన్ని బయటకు రావు. ఇలాంటివి నేను అనుకోవటం ప్రభుత్వాలు కొన్ని బయట పెట్టవేమో అనేక అది సెక్యూరిటీ పర్పస్లో కూడా చెప్పలేం. అందరూ మరి ఏదో హాని చేద్దామనో ఇంకోటి ఇంకోటని కాదు, వాళ్ళు మోటివ్ సంథింగ్ ఏదో ఉంటుంది, అది వాళ్ళకి సంబంధించిన ప్రయోజనాలకు సంబంధించి ఏదో ఉండొచ్చు అనుకుంటున్నాను నేనైతే. లేకపోతే ఎందుకుంటారు అంత అడవిలో అంత రాత్రిపూట? అసలు ఊహించుకోండి, ఒక రాత్రిపూట అర్ధరాత్రిపూట ఫారెస్ట్లో ఉన్నారు మీరు, ఉండాలి, మామూలు విషయం అది కదా. So she was well trained to be in the dense forest. She knows very well how to face all the woes confront to be confronted in the place అనిపిస్తుంది నాకైతే. ఏదేమైనప్పటికీ ఇది చాలా విచిత్రమైన కేసు. ఈ మధ్యకాలంలో ఇది చాలా ఆసక్తికరంగా కూడా ఉంది చూస్తూ ఉంటే అసలు. సరే, ఒకప్పుడు అంటే ఫారెస్ట్లో మునులు వీళ్ళందరూ ఉండేవాళ్ళు. అంటే వాళ్ళు ఇక్కడ పుట్టారు, ఇక్కడ పెరిగారు, ఈ సంస్కృతిలోంచి వచ్చారు. కాబట్టి వాళ్ళు నమ్మకపోవటం అనేది ఏమి ఉండదు. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కానీ అది కానీ దీనికి తగినట్టుగా ఉంటుంది. కానీ ఎక్కడి నుంచో వచ్చి అకస్మాత్తుగా నేను ఒక ఆధ్యాత్మికతతో ఫారెస్ట్లోకి వెళ్ళాను, అక్కడే ఉంటాను, నన్ను ఉండనివ్వండి అంటే it is not believable, it's not trustworthy. నేను అనుకున్నా సంథింగ్ ఫిషీ అని నా భావన. సరే, ఏదైనప్పటికీ ఈ డ్రామా ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇదేంటో నిజ జీవితంలో ఒక సినిమా కంటే కూడా విపరీతమైనటువంటి ఒక సస్పెన్స్ థ్రిల్లర్ లాగా ఉంది. మరి ఇది ఎటు పోతుందో, చివరికి ఎలా తేలుతుందో ఏంటో అది మనం ఫ్యూచర్లో చూడవలసిందే. చూస్తామా, చూద్దామని అనుకుందాం. ఎందుకంటే మీడియా కూడా అనమాట కాలం గడుస్తున్న కొద్దీ కొన్నిటికి ఇంపార్టెన్స్ తగ్గించేస్తుంటుంది. ఫస్ట్లో ఉన్నంత ఇంపార్టెన్స్ ఉండదు, తగ్గించేస్తుంది. ఏదైనప్పటికీ మరి ఇది ఒక ఆసక్తికరమైనటువంటి అంశం ఈ మధ్యకాలంలో మటుకిది మామూలు అంశం కాదు కదా.
మీరు ఎక్కడ దాకా ఎందుకు, ఒక చిన్న ఉదాహరణ చెప్తా. పాపికొండలు ఉంది కదా, మన పాపికొండలు ఇక్కడ అసలు 1940-50 ఆ ప్రాంతంలో అసలు ఎంత దట్టంగా ఉండుంటాయి పులులు, సింహాలు కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఎలుగుబంట్లు కావచ్చు, రకరకాల జంతువులు విపరీతంగా తిరిగే ప్రదేశాలే ఉంటాయి ఆ రోజుల్లో. ఇప్పటికే డెన్స్ ఫారెస్ట్ అది. సరే, ఇప్పుడంతా బాగా ఒక టూరిస్ట్ కేంద్రం అయిపోయి అందరూ వస్తున్నారు, వెళ్ళటం రావటం, జనాలు ఎక్కువ ఇదైపోయారు. ఒకప్పుడు అసలు వెళ్ళటం రావడం అంటే చాలా కష్టంగా ఉండేది. ఒక 20-25 సంవత్సరాల క్రితమే చూస్తేనే అసలు అక్కడికి వెళ్తే మళ్ళీ వచ్చేటప్పుడు ఒక లాంచి వస్తే ఒకటే లాంచ్ పొద్దుట వచ్చేది, సాయంత్రం ఒకటి వచ్చేది, రాజమండ్రి నుంచి భద్రాచలం వచ్చేది. అది పోతే ఇంకా అక్కడ ఉండిపోవాల్సింది అవతల వైపు. అక్కడ దొరికింది తింటూ అక్కడ పడుకోవటం అట్లా ఉండేది. అసలు విపరీతమైన ఫారెస్ట్ ఉండేది ఆ రోజుల్లోనే. మరి 1940-50లో ఎట్లా ఉండేది? అలాంటి చోట స్వామి బాలానంద గారు అని ఒక ఆయన అక్కడ ఉండేవాడు. ఆయన ఒక పుస్తకం కూడా రాశాడండి, స్పిరిచువల్ ఎంక్వైరీ అని, ఇంగ్లీష్లోనే. మహామేధావి. అయితే మనం చూసుండం ఆయన పుస్తకాలు, ఆయన ఫోటోలు చూశాను నేను. ఇప్పుడు అక్కడికి వెళ్ళే వాళ్ళకి బహుశా అంత అవగాహన ఉండదు, కానీ చదవండి ఆయన పుస్తకం ఏదైనా దొరికితే. ఆయన అన్నమాట అటువంటి రోజుల్లో అక్కడ ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఎక్కడి నుంచి వచ్చాడో ఎవరు కూడా ఎవరికి తెలియదు. మళ్ళీ భారతీయుడే కానీ తెలియదు. ఆయన దగ్గరికి ఆడమ్స్ అని చెప్పి ఒక బ్రిటిష్ వ్యక్తి వచ్చాడట. వచ్చి ఆయన కొంతకాలం శిష్యరికం చేశాడట అక్కడ. లోకల్ వాళ్ళు చెప్పారు ఆ రోజుల్లో. ఆయన ఫోటో కూడా ఒకటి అక్కడ ఉండాలి. అది ఏదో పుస్తకంలో చూశాను, ఆ స్పిరిచువల్ ఎంక్వైరీయో లేకపోతే ఇంకోటి, తర్వాత ఎక్కడ కనిపించలేదు. వీళ్ళు చాలా ఆసక్తి పరులు, తర్వాత ధైర్యవంతులు. ఒక ఇది అనుకుంటే అది ఫారెస్ట్ కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు, ఆ ప్రక్రియలో ప్రాణం పోయినా పర్లా, అలాంటి వాటికి తెగించి ఆపరేషన్స్ని, మిషన్స్ని పూర్తి చేస్తారు వాళ్ళు యూరోపియన్స్. అలాంటి ఒక తెగువ ఉంటుంది వాళ్ళకి, అటువంటి ఒక నాలెడ్జ్ ఉంటుంది, అటువంటి ఒక క్రమశిక్షణ అన్నీ ఉంటాయి వాళ్ళ దగ్గర ఆ రోజుల్లోనే. మరి ఈ రోజుల్లో ఇప్పుడు వీళ్ళకి మరి వీళ్ళ వెనక ఏముంది? నేనే తప్పనిసరిగా ఈ మెడిటేషను, ఆవిడ ఆధ్యాత్మికత ఉంది లేకపోతే ఇంకో అంటే పూర్తిగా ఎందుకో నమ్మలేకపోతున్నాను. మరి ఇంకా కాలమే తేల్చాలి దీన్ని. Okay, thank you very much. ఈ నాలుగు మాటల్ని ఇప్పుడు జరుగుతున్న ఈ కరెంట్ ట్రెండ్లో కొన్ని విషయాలు చెప్పాలని చెప్తున్నాను అనమాట. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ పంపించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఈ వీడియోని. Thank you.